సింపుల్, మెంతుల్ని రోజుకి 3 సార్లు ఉదయం, మధ్యాహ్నం, రాత్రి 1 టీ స్పూన్ చొప్పున మెంతి పొడిని కానీ, లేకపోతే మెంతుల్ని నానేసేసి ఆ నానిన మెంతుల్ని మింగి ఆ నీళ్లు తాగటం కానీ ఏదో రూపంలో చేయాలి. దీంతో డయాబెటీస్ అనేది అదుపులోకి వస్తుంది. ఇది నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ న్యూట్రిషన్ వాళ్ళు కూడా ఆ పరిశోధనలు చేసి దీన్ని ఎఫెక్టివ్నెస్ని తేల్చారు. అలాగే ఇంకొక సమస్య ఎంతోమందిని ఇబ్బంది పెట్టేది, ఇదే మలబద్ధకం, కాన్స్టిపేషన్. కాన్స్టిపేషన్లో కూడా మెంతులు ఉపయోగపడతాయి. దీన్ని ఎలా వాడుకోవాలి? మలబద్ధకం ఉన్నప్పుడు 2 నుంచి 3 చెంచాల ఈ మెంతుల్ని నానబెట్టేసేసి ఆ నానిన మెంతుల్ని తినేయాలి. దీంతో విరేచనం సాఫీగా అవుతుంది. అయితే ఈ మధ్యకాలంలో ఎక్కువ మందిని టెన్షన్ పెట్టే ఒక లక్షణం ఏంటంటే జ్వరం, ఇంకా గొంతు నొప్పి. ఈ జ్వరం, గొంతు నొప్పి వీటిని తగ్గించుకోవటానికి కూడా మెంతులు వాడుకోవచ్చు. ఎలా వాడుకోవాలి?